56లో కలవాలని అనుకున్నారు, తెలంగాణ కలవాలని ఎప్పుడైతే అయితే బి రామకిషన్ రావు మీద ఒత్తిడి పెట్టారు. అప్పుడు ముఖ్యమంత్రి బి రామకిషన్ రావు ఒత్తిడి పెట్టి ఏం చేసిందంటే ఆయన కూడా ఒప్పుకోలేదు. దేశమంతా అప్పుడు వ్యతిరేకం చేసింది, మేము విద్యార్థులను కూడా వ్యతిరేకం చేసినాం, పెద్ద మీటింగులు పెట్టినాం, కలపద్దు, ఆంధ్రలో కలపకూడదని. అయితే ఆయన మీద ఒత్తిడి పెట్టి నువ్వే ముఖ్యమంత్రి ఉంటావు, ఆంధ్ర వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉంటారు అని ఫజలల్లా కమిటీ అని ఒకటి కమిటీ పెట్టారు ఢిల్లీలో. ఆ కమిటీలో నీ తీర్మానం చేసి 2:1, ఇద్దరు ఆంధ్ర ప్రాంతంలో ఆఫీసర్లు ఉంటే తెలంగాణ ప్రాంతంలో ఒక ఆఫీసర్, ఇద్దరు తహసీల్దార్లు అక్కడ ఉంటే ఒక తహసీల్దార్ ఈడ ఉండాలి, ఇద్దరు కలెక్టర్లు ఆంధ్ర వాళ్ళు ఉంటే ఒక కలెక్టర్ ఈడ ఉండాలి, ఏ ఉద్యోగమైనా అని అట్లా. కానీ వాళ్ళు ఏం చేసిరంటే ఈ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పెట్టారు వాళ్ళు ఆంధ్రోళ్ళు పెట్టి రిక్రూట్మెంట్ వాళ్ళు అప్లికేషన్లు ఇవ్వండి మేము రిక్రూట్మెంట్ చేస్తామని. ఆ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఎవరంటే ఆంధ్ర
రైట్.
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా ఎక్స్పర్ట్ వాళ్ళు.
రైట్.
ఆయన ఏం చేసేదంటే మన అప్లికేషన్ తొక్కిపెట్టేది, వాళ్ళ అప్లికేషన్ ఫార్వర్డ్ చేసేది. అది ఆ పోస్ట్ ఏదైనా కొట్లాడితే చప్రాసి పోస్ట్ లేకుంటే ఎల్డీసీ పోస్ట్ ఏదో మామూలు పోస్ట్ ఇచ్చేది. ఆఫీసర్ అంతా వాళ్ళే. ఆ ఆఫీసర్లు ఎప్పుడైతే వాళ్ళ అయినరో మన మీద దమన నీతి ఆడికెళ్ళి వచ్చి అదే భావన, ఈ తెలంగాణ వాళ్ళు మా బానిసలు, మాకు వీళ్ళకి చదువు రాదు మాట రాదు అని వాళ్ళు మన మీద డామినేషన్ చేసిండ్రు.
రైట్.
ఆ డామినేషన్ గుర్తుపట్టిండ్రు. గుర్తుపట్టడంలో ముఖ్యంగా విద్యార్థులు. ఆ విద్యార్థులు ఆనాడు కూడా మేము పెద్ద జులుసు తీసినాము. ఆ ఇప్పల్ల తహసీల్ అవన్నీ లేకుండా అవన్నీ చెట్లు ఉండే.
అది.
ఆ ఇప్పల్ల పెద్ద మీటింగ్ పెట్టినాము, మేము మెమరాండం పెట్టినాము. ఆడికెళ్ళి అది సబ్సైడ్ అయింది, తెలంగాణ కలిసిపోయింది. మళ్ళా ఈ 2-3 ఎప్పుడు కూడా సమస్య పోలేదు, రాస్తూనే ఉన్నది మెల్లగా.
అది.
మళ్ళీ 59లో నేను స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్, నేను ఈడ తెలంగాణ స్టూడెంట్స్ యూనియన్ కాన్ఫరెన్స్ అని జగిత్యాలలో పెట్టినాం, కరీంనగర్. ఆ కరీంనగర్ మల్టీపర్పస్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆయన లండన్ రిటర్న్ ఆయన కూడా అదే భావాలను ఆ లండన్ లో చదివి వచ్చింది కదా ఆయన, అరే మన తెలంగాణ వాళ్ళకు ఎంత అన్యాయం చేస్తున్నారని పెద్ద మీటింగ్ పెట్టాము.
అవును.
ఇప్పుడున్న చాలా మంది కమ్యూనిస్ట్ లీడర్లు అప్పుడు విద్యార్థులే, చాలా మంది అప్పుడు వచ్చినారు. ఆడ కూడా రెజల్యూషన్ పాస్ చేసిందంటే తెలంగాణ మళ్ళా వేరుపడాలి, మనకు నీళ్లు నిధులు ఉద్యోగాలు మనకు రావడం లేదు, మోసం చేస్తున్నారు వీళ్ళు అని అప్పుడు కూడా పెద్ద ఉద్యమం చేసింది. కానీ నాయకులు మన వాళ్ళంతా ఏమన్నా అంటే వాళ్ళకి బాధ అవుతుందేమో కానీ బానిస మనస్తత్వం మన నాయకులంతా వాళ్ళకు తిరుగుబాటు చేయలేదు ఎవరు నాయకులు.
అదే. అదే.
పదవి ఇస్తేనే చాలు, ఎమ్మెల్యే ఇస్తేనే చాలు. విద్యార్థుల దగ్గరనే కొంతమంది నాయకులు, కాళోజీ నారాయణరావు అటువంటి వాళ్ళు, దాశరథి అటువంటి వాళ్ళు, కొంతమంది నాయకులే, అది మాడభూషి అనంతశయనం అయ్యంగారు, వందే మాతరం రామచంద్రరావు, కొండా లక్ష్మణ్ బాపూజీ. నాకు మీరు మొదలు చెప్తేనేమో కొన్ని
అవును, అదే
అది చెప్తుంటే నేను ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి ఇవన్నీ. కానీ వాళ్లకు ఆ దృష్టి లేదు కదా, ఎట్లన్నా అంచాలి అనే దృష్టి తప్ప విద్యార్థులకే ఆ బాధ. హెడ్ మాస్టర్లు, విద్యార్థులు, టీచర్లు వీళ్ళందరికీ తెలంగాణ అన్యాయం జరుగుతుందని గొడవ జరగడం జరుగుతూనే ఉన్నది
అవును. మలిదశ తెలంగాణ ఉద్యమం కూడా విద్యార్థులతోనే వచ్చింది కదా.
అంత విద్యార్థులతో. ఆ తర్వాత వెనకసిరికి ఉద్యోగస్తులందరూ సపోర్ట్ చేయడం, దాని తర్వాత తెలంగాణ రావడం, అట్లా ఆ విధంగా జరిగింది.
అయితే సార్.
మన మీద దమన నీతి వాళ్ళ చాలా ఉన్నది. తెలంగాణలో డబ్బులన్నీ దోచుకొని పోయినారు ఆంధ్రులు.